ఎండల వల్ల పెద్దోళ్ళు, ముసలోళ్ళు, పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ఎండలు మహా తీవ్రంగా ఉన్నాయి. వ్యవసాయం పనిచేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటి ఏ వ్యాపారస్తులు కూడా, తోపుడు బండి వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రభుత్వం ఎక్కడన్నా నీళ్లు, వాతావరణం కొంచెం తాగడానికి ఫ్రీగా కల్పిస్తే మంచిది. ఓకేనా?
ఇరవై నాలుగులో ఎండలు బాగానే ఉన్నాయి. ఇరవై ఐదులో ఇప్పుడే స్టార్టింగు. స్టార్టింగ్లోనే ఎండలు కొంచెం ఎక్కువగా ఉన్న ఉంటున్నాయని అనుకుంటున్నాం మేము. రాబోయే రోజుల్లో ఇంకా ఎండ ఎక్కువ అవుతుంది.
ఎండలు ఎలా ఉన్నాయి అన్న ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఇప్పుడే స్టార్టింగ్ మార్చే కదా నాన్న, కొద్దిగా తీవ్రత పెరిగింది నాన్న.
ఇప్పుడు మీరు మీరు ఆటో డ్రైవర్ కదన్న, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఎండల వల్ల ఏమైనా ప్రాబ్లం, ఎలాగా ఇబ్బంది పడుతున్నారా?
ఎండవల్ల ప్రాబ్లం అంటే తప్పదు కదా నాన్న. వానాకాలం వాన, ఎండాకాలం ఎండ, చలికాలంలో చలి. గవర్నమెంట్ ఏంటంటే చలి కేంద్రాలు పెట్టి అక్కడక్కడ బాగానే చేస్తుంది నాన్న.
ఈ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా మార్చి కూడా రాకుండానే ఇంకా భయంకరంగా ఉంది భయ్య. ఇప్పుడు మా మార్చిలోనే ఇలా ఉండి ఇంకా మే నెలలో ఏం చేయాలో తెలియట్లా.
బాగా ఇబ్బంది పడుతున్నారు అయితే.
పడతాంగా మరి.
ఉమ్.
అది పొల్యూషన్ మూలన ఇంకా వేరే కారణాల మూలన మరి వస్తుందిగా ఎండ.
ఉమ్.
మాకెలా ఉంటే ఇంకా ముసలి పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు.